హలో అందరికీ, ఈరోజు వీడియోలో పక్కా పల్లె తాటి కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవి అసలు ఒక్కటి తింటేనే మళ్ళీ మళ్ళీ ఇంకా తినాలనిపిస్తాయి, కానీ మనకి ఇవి సీజన్ ఉన్నప్పుడే దొరుకుతాయి. మేము ఇక్కడ రెండు తాటికాయలు తీసుకున్నాము. వాటికి ఉన్న తొక్క ఇలా తీసేసుకోవాలి. తీయడానికి కొంచెం కష్టమే ఉంటుంది, కానీ ఇలా తీసుకుంటేనే మనకి పర్ఫెక్ట్ తాటి గుజ్జు అనేది వస్తుంది. ఇలా మనం గింజకున్న తొక్కంతా తీసేసుకోవాలి. తర్వాత మనం జల్లెడ గిన్నె పెట్టుకొని దాని కింద మనం గిన్నె పెట్టుకోవాలి. అప్పుడు మనం తీసిన గుజ్జు అంతా గిన్నెలో ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా తీసుకున్న గింజని జల్లెడ గిన్నెకి పెట్టి అటు ఇటు ఒత్తుకుంటూ మనం తాటి గుజ్జును తీసుకోవాలి. ఈ గింజ నుండి మనకి తాటి గుజ్జు సపరేట్ అయ్యేంత వరకు ఇలా అటు ఇటు ఒత్తుకుంటూనే ఉండాలి. నేను ఇక్కడ ఒక పెద్ద తాటికాయ ఒకటి చిన్నది తీసుకున్నాను. మరి గుజ్జు ఎంత వస్తుందో చూడాలి. మనకి వచ్చిన గుజ్జును బట్టి మనం అందులో రవ్వ బెల్లము యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపిస్తాను. మనకి గింజ లైట్ ఎల్లో కలర్ వచ్చే వరకు ఇలా ఒత్తుకుంటూనే ఉండాలి. అప్పుడే మనకి గుజ్జు మంచిగా వస్తుంది. నాకు రెండు తాటికాయలకి చూసారా ఇంత గుజ్జు వచ్చింది. ఇప్పుడు మీ స్వీట్కి తగ్గట్టు కొద్దిగా మిక్సీలో బెల్లం వేసుకుని రెండు యాలకులు వేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ వేసుకున్నానండి. మీకు వచ్చిన గుజ్జును బట్టి రవ్వ అనేది మీరు చూసి వేసుకోండి. ఎందుకంటే కన్సిస్టెన్సీ మనకి మరీ జారుగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. మీడియంగా మీకు తెలుస్తుంది కదా, అలా వేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా ఇందులో కొంచెం కొంచెంగా వేసుకోండి. బెల్లం ఖచ్చితంగా గ్రైండ్ చేసి పెట్టుకోండి, అప్పుడే మనకి ఇందులో ఈజీగా మిక్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం వేసుకున్న రవ్వ గుజ్జులోకి బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. మీకు జారుగా అనిపిస్తే కొద్దిగా ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే మీరు టేస్ట్ చూసుకొని స్వీట్ తక్కువ అనిపిస్తే మీరు ఇంకా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. రవ్వ ఇంకా మనం వేసుకున్న బెల్లం తాటి గుజ్జులోకి ఇలా కంప్లీట్గా మిక్స్ అయ్యే వరకు మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇడ్లీ రేకు తీసుకొని అందులో మనం ఇడ్లీ ఎలా వేస్తామో అలా ఒత్తుకుంటూ మనం దీన్ని పెట్టుకోవాలి. మరీ ఎక్కువ గుజ్జు పెట్టుకోకుండా ఇలా పల్చగా ఒత్తుకుంటూ మనం ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. చూసారా, నాకు వచ్చిన తాటి గుజ్జును బట్టి నాకు ఇక్కడ మూడు రేకులు వచ్చాయి రెండు తాటికాయలకి. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసుకుని అందులో పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. చూసారా, ఇక్కడ మన వేడి వేడి తాటి కుడుములు రెడీ అయిపోయాయి. ఈ తాటి కుడుములు ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదా. మీకు సీజన్లో దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Anshu all things subscribe చేసుకోండి.